ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై వచనం, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు ఇష్టపడుతున్న వారిలో ఒక లక్షణం ఏంటంటే యథార్థత. యథార్థత కలిగిన వారిని దేవుడు ఏం చేస్తున్నాడంట? ఇష్టపడుతున్నాడంట. నీ నా మన జీవితంలో కనుక యథార్థత ఉంటే నువ్వు దేవునికి ఇష్టమైన కుమారుడవు, కుమార్తెవు. యథార్థత నువ్వు విడిచిపెట్టద్దు. యథార్థత అన్ని విషయాలలో యథార్థత కలిగి ఉండి. ఈ రోజులు చాలామంది కూడా సంఘంలో యథార్థత కలిగి ఉంటారు, కానీ గృహాలకు వెళ్ళినప్పుడు వారి యథార్థతను విడిచిపెడతారు. కొంతమంది వారు హృదయంలో ఉన్నది ఒకటి, పైకి చూపించేది ఒకటి. అది దేవుడికి ఇష్టం ఉండదండి. యథార్థ హృదయాలు గల వారిని దేవుడు ఏం చేస్తున్నాడంట? ఇష్టపడుతున్నారు. ఈరోజు దేవుడు నేను ఇష్టపడాలి అని అంటే, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలంటే యథార్థత కలిగి ఉండి, నీ హృదయంలో ఎలా ఉందో పైకి అలాగే ఉండు. నటించే వారంగా, వేషధారణ జీవితం కలిగి ఉండేవారుగా మనం ఉండొద్దు. వేషులనైనా క్షమిస్తాను కానీ వేషధారులను నేను క్షమించను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి వేషధారుల వలంగా కాక యథార్థంగా ఉంటూ దేవునికి ఇష్టమైన వారంగా ఉంటూ దేవుడు చేసే ఆశీర్వాదములు మేలు పొందుకుందాం. అటు రీతిగా దేవుడు ప్రతి ఒక్కరిని యథార్థతతో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఇచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, యథార్థతను కలిగి నీకు ఇష్టమైన బిడ్డలుగా ప్రతి ఒక్కరూ తండ్రి వారి జీవితాన్ని యథార్థతలోనికి నడిపించబడుటకు, యథార్థత కలిగి నేను మహింపరచుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.